శ్రీశైలం మల్లన్న దర్శనం కోసం వెళ్లే భక్తులకు శుభవార్త వచ్చేసింది. స్పర్శ దర్శనం, అతిశీఘ్ర దర్శనం టికెట్లు తీసుకున్న భక్తులకు ఉచితంగా లడ్డూలను పంపిణీ చేస్తున్నారు. డిసెంబర్ 1వ తేదీ నుంచి ఈ నిర్ణయాన్ని అమలు చేస్తున్నారు. కౌంటర్ల వివరాలు: 500 రూపాయల స్పర్శ దర్శనం టికెట్లు, 300 రూపాయల అతిశీఘ్ర దర్శనం టికెట్లు తీసుకున్న భక్తులకు మాత్రమే వీటిని పంపిణీ చేస్తారు. స్పర్శ దర్శనం టికెట్టుపై 100 గ్రాముల లడ్డూలు 2, 300 రూపాయల దర్శనం టికెట్టుకు ఒక లడ్డూను అందజేస్తున్నారు. ఈ ఉచిత లడ్డూల పంపిణీ కోసం ఆలయ అధికారులు ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేశారు. ఆలయంలోని 9, 10 కౌంటర్లలో మాత్రమే ఈ ఉచిత లడ్డూలను అందజేస్తారు. కాబట్టి టికెట్లు తీసుకున్న ఈ భక్తులు ఈ కౌంటర్లను సంప్రదించి లడ్డూలను పొందవచ్చని అధికారులు సూచించారు. గత నవంబర్ నెలలోనే శ్రీశైల దేవస్థానం ట్రస్ట్ బోర్డు సమావేశం జరిగింది. ఇందులో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా స్థానిక చెంచు గిరిజనులకు ప్రతి నెల ఒకరోజు మల్లన్న స్పర్శ దర్శన అవకాశం కల్పించాలని నిర్ణయించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు కొలను భారతి ఆలయాన్ని దత్తత తీసుకునేందుకు కూడా బోర్డు ఆమోదం తెలిపింది. అదేవిధంగా 500 రూపాయల స్పర్శ దర్శనం టికెట్లు పొందిన భక్తులకు 100 గ్రాముల 2 లడ్డూలు, 300 రూపాయల టికెట్ పొందిన భక్తులకు 100 గ్రాముల ఒక లడ్డూను ఉచితంగా అందించే నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయాన్ని డిసెంబర్ 1వ తేదీ నుంచి అమలు చేస్తున్నారు. ఈ నిర్ణయంపై భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.